హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారండి? నేనైతే బాగున్నాను. ఇప్పుడు చూపించే వంట చూడండి, ఇదేంటో చూడండి, స్పెషల్. ఈ దీన్ని ఫిష్ ఎగ్స్ అండి, ఇవి జనపాయ అంటారు. దాంట్లో కారం, సాల్టు, అల్లం వెల్లుల్లిపాయ పేస్టు, ఉల్లిపాయ పచ్చిమిర్చి కట్ చేసి పెట్టుకున్నాను, కొత్తిమీర తవ్వ పెట్టుకుని ఆయిల్ పెట్టాను. ఇప్పుడు దీంట్లో కొంచెం జీలకర్ర, పసుపు వేసుకున్నాం. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. నా వీడియో చూసినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. కొంచెం జీలకర్ర పసుపు వేసానండి. ఇప్పుడు కొంచెం మనం కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ పచ్చిమిర్చి ముక్కలు వేసేసుకున్నాం. చూడండి ఫ్రెండ్స్, దీన్ని శుభ్రంగా కడిగేసుకోవాలి నీట్గా. రెండు మూడు సార్లు నీళ్ళల్లో వేసి కడిగేసుకుని బ్లడ్ వాటర్ లాంటివి వస్తాయండి, అవి నీసు వాసన వస్తుంది. అదంతా శుభ్రంగా కడిగేసుకుంటే ఇలా ఉంటుంది. ఇప్పుడు ఉల్లిపాయ ఎగుతుంది కదా, దీంట్లో కొంచెం అల్లం అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసుకుందాం. ఎక్కువ అవసరం లేదు, కొంచెం చాలు. ఇది ఫ్రై లాగానే వస్తుందండి. రైస్లో అయినా తినవచ్చు, ఉట్టిగైనా తినేయచ్చు. ఇవి చాలా విటమిన్స్ అండి. ఎగ్స్ కదా, ఫిష్ ఎగ్స్ చాలా మంచిది. చాలామంది తినరు, కానీ ఇలా ఫ్రై లాగా చేసుకు తింటే సూపర్గా ఉంటుంది ఫ్రెండ్స్. చాలా టేస్ట్ బాగుంటుంది ఈ కూర అయితే. ఇప్పుడు దీంట్లోకి సాల్ట్ వేస్తున్నాం. ఎక్కువ వద్దండి సాల్ట్ అయితే, ఎక్కువ పట్టద్ది దీంట్లోకి. ఇదిగో చూడండి, కొంచెం వేస్తున్నాను, కొంచెం సాల్టు, దాంట్లో కారం. ఈ కారం కూడా వేసుకుని తిప్పుకుందాం. ముందు దీంట్లోనే వేసుకోవాలండి, ఎందుకంటే కలవదు, తర్వాత అది వేసినాక వేస్తే కలవదు. ఇలా మనం ఉల్లిపాయ వేయించుకున్నాం కదా, వేయించుకునే దాంట్లో వేసుకుంటే అప్పుడు సూపర్గా దీంట్లో కలిసిద్ది. ఇప్పుడు శుభ్రంగా కడిగేసి పెట్టుకున్నాం కదా, ఇది ఇప్పుడు దీంట్లో వేసేద్దాం. ఇంకా ఫ్రెండ్స్ వేస్తున్నా చూడండి, ఆయిల్ అయితే వేసేసాను. చూడండి ఫ్రెండ్స్, కూర అయితే ఇలా ఏగుతుంది. ఫిష్ ఎగ్స్ చూడండి ఇలా ఏగాలి చక్కగా. నూనెలో ఉల్లిపాయ ముక్కలు వేగిన తర్వాత మనం వేసాం కదా, మంచిగా ఎగుతుంది చూడండి. దీంట్లో ముళ్ళేం ఉండవు కాబట్టి చిన్నపిల్లలైనా పెద్దోళ్ళైనా స్నాక్స్ లాగా తినేయచ్చండి ఈజీగా. రైస్లో తినపోయినా ఉట్టిగైనా తినేయచ్చు. దీంట్లోకి ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్నాం కదా, కొత్తిమీర వేద్దాం. చూడండి, కొత్తిమీర వేస్తున్నాను. మంచి స్మెల్ వస్తుందండి, చక్కగా ఏగిపోయింది కదా. ఎగ్ ఫ్రై లాగానే ఉంటుంది సేమ్, కాకపోతే ఇవి ఫిష్ ఎగ్స్ కదండి. ఒకసారి తెచ్చుకున్నప్పుడు మీరు కూడా ట్రై చేయండి. ఈ విధంగా ట్రై చేశారంటే బాగుంటుందండి కూర తినటానికి. చూడండి ఫ్రెండ్స్, రెడీ అయిపోయింది. ఇప్పుడు కొంచెం నేను గరం మసాలా వేస్తున్నాను. కొంచెం స్మెల్ బాగుంటుందండి గరం మసాలా వేసుకుంటే. అంతే ఫ్రెండ్స్, రెడీ అయిపోయింది ఫిష్ ఎగ్స్ కర్రీ రెడీ. ఇదిగో ఫ్రై చూడండి ఎంత బాగుందో, చక్కగా ఏగిపోయింది, మంచి స్మెల్ వస్తుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. కూర అయితే రెడీ అయిపోయింది.